Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ పుట్టగొడుగుల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు వెజిటబుల్ కర్రీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలాగా mushroom తో క్యాప్సికంతో ఇలాగా కర్రీ చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా.
ఇవి ఒక హాఫ్ కేజీ పుట్టగొడుగుల వరకు ఉంటాయి. వీటిని ఇలాగ నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వేస్తే ఇవి ఉడకవు కాబట్టి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, నాలుగు లవంగాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక క్యాప్సికమ్ని ఇలాగా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు టమాటా ముక్కలు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ వెజిటబుల్స్ని కుక్ చేసుకోవాలి. వెజిటబుల్స్ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మూత తెరిచి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ బై థర్డ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులను ఇందులోకి వేసుకోవాలి. మసాలా అంతా పుట్టగొడుగులకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెరుగును తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఈ మష్రూమ్స్ని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలకి mushrooms బాగా ఉడికిపోతాయి. mushrooms ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూపించిన విధంగా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ mushroom కర్రీ రెడీ అయిపోయింది. పిల్లలైతే ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి, రైస్లోకి ఎందులోకైనా బాగుంటుంది. చూశారు కదా క్యాప్సికమ్ mushroom కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.